జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను నాగార్జున సాగర్ చూపించాను, మీరు అందరు చూసే ఉంటారు కదా, నచ్చిందా మీకు కూడా? ఆ గేట్లన్నీ ఓపెన్ చేసినప్పుడు ఎప్పుడూ వెళ్ళలేదండి. చేశారని చెప్పేసి వెళ్ళేసరికి ఓ రెండు మూడు గేట్లు క్లోజ్ చేసి ఉంటాయి అన్నమాట. ఈసారి మటుకు అలా లేదు, వెళ్ళినప్పుడు మొత్తం అన్ని గేట్లు ఓపెన్ చేసి ఉన్నాయి. చాలా బాగుందండి. ఒక ప్లేస్లో మనకి వర్షం పడినట్టు జల్లు పడుతుంది అనమాట. ఆ ప్లేస్ మట్టుకు అసలు ఎంత నచ్చుద్దో, చాలాసేపు అక్కడ గడిపేస్తాం అనమాట. కాకపోతే మేము మంచి ఎండలో వెళ్ళామండి. అమ్మో, మా మరదలు ఎలాగో కారులో టోపీలు పెట్టుకొని వచ్చిందండి, అవి పెట్టుకొని బతికిపోయాం. లేకపోతే అసలు విపరీతంగా ఎండ ఉంది, ఒక్కపోత. ఇంకా అక్కడి నుంచి నాగార్జున సాగర్ చూసుకొని వచ్చేటప్పుడు దారిలోనే ఎత్తిపోతల వాటర్ ఫాల్స్ అని ఉంటుందండి. అది కూడా మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా చూసిరండి, ఎవరైనా వెళ్తే కనుక. ఈ ప్లేస్ కూడా చాలా బాగుంటుంది. లోపలంతా కూడా గ్రీనరీ పార్క్ లాగా తయారు చేశారు, చక్కగా కూర్చోవచ్చు. అక్కడ నుంచి లోపలికి వస్తే ఇట్లాగా వాటర్ ఫాల్స్ మనకు కనిపిస్తుంది అనమాట. చాలా బాగుందండి. అయితే ఈ వాటర్ ఫాల్స్ ఇలా చూడడం ఒక రకం అయితే, అక్కడికి డౌన్లోకి కూడా వెళ్ళి కొంతమంది ఉన్నారండి. మరి వాళ్ళకి ఎట్లా రూట్ తెలిసిందో ఏంటో తెలియదు కానీ డౌన్లో కూడా దిగి ఎంజాయ్ చేస్తున్నారు చాలామంది. మరి ఆ రూటు అందరూ వెళ్ళలేరు, ఎప్పుడు వెళ్ళే వాళ్ళకే ఆ రూట్ తెలుస్తుందేమో. ఇంకా అక్కడ ఎట్లాగో దేవుడి దయ వల్ల మేము నుంచున్న ప్లేస్లో నీడ ఉందండి, అందుకని కాసేపు అక్కడ ఎంజాయ్ చేసేసి రిటర్న్ అయిపోయామండి. ఉంటాను.